అన్నా వద్దన్నా, తీయొద్దన్నా, తీయొద్దు.
ఎరా, ఏమైందిరా?
బయట జనమన్నా దాదాపు వెయ్యి మంది ఉంటారు. నీకోసమే కాచుకుని కూర్చున్నారు. కనిపిస్తే మక్కెలు ఇరిచేసేలాగా ఉన్నారు.
మక్కెలు ఇరిచేసేలా ఉన్నారా? మన వల్ల అన్యాయం అయిపోయిన రైతులంటావా?
కాదన్నా, వాళ్ళు రైతుల్లా లేరు.
రైతులా లేరా? మరి మన వల్ల అన్యాయం అయిపోయిన నిరుద్యోగులంటావా?
నిరుద్యోగులా? నిరుద్యోగులు అలా ఉండరన్నా.
వాళ్ళు కాక వీళ్ళు కాక ఒకవేళ మన వల్ల అన్యాయం అయిపోయిన గృహిణులయ్యుంటారు.
గృహిణులు అస్సలు కాదన్నా.
అయితే ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అన్యాయం అయిపోయిన వాళ్ళు అయి ఉంటారా?
అలా కూడా లేరన్నా.
ఎవరిలాగా లేకపోతే అసలు ఎవర్రా మరి? వీళ్ళ
ఎవరన్నా ఇల్లంతా?
నా సెక్యూరిటీరా.
వెయ్యి మంది సెక్యూరిటీయా? ఎందుకన్నా?
ఇప్పుడే చెప్పాను కదరా, ఆంధ్రాలో నా వల్ల అన్యాయానికి గురవ్వని వర్గమే లేదని. మరి అంతమందికి అన్యాయం చేశాక మళ్ళీ వాళ్ళ మధ్య తిరగాలంటే మినిమం వెయ్యి మంది లేకపోతే కష్టం కదరా.
జనాల్ని శత్రువులు చేసుకున్న మొదటి సీఎం నువ్వేరా. మిమ్మల్ని కలిసి కృతజ్ఞతలు చెప్పటానికి వివిధ వర్గాల లబ్ధిదారులు వచ్చారు సార్.
సరే, కలుద్దాం.
మీరు నిత్యం రకరకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసం జనం మధ్య ఉంటున్నారు. మీ సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఉంది సార్.
ప్రజల కోసం బ్రతికే వాళ్ళకి ప్రజల ప్రేమాభిమానాలే అతిపెద్ద సెక్యూరిటీ. ఇప్పుడున్న సెక్యూరిటీ సిబ్బంది సరిపోతుంది. పదండి, వెళ్ళి ప్రజల్ని కలుద్దాం.